ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ చదివేటప్పుడు సస్పెన్స్ని కంటైన్ చేయలేక, యాంగ్జైటీని ఆపుకోలేక, మధ్యలో పేజెస్ని స్కిప్ చేసి లాస్ట్ పేజ్ని చదివేసిన అనుభవం మీలో ఎంతమందికి ఉంది? నాకు కామెంట్స్లో చెప్పండి. నేనైతే ఆ కేటగిరీకి చెందిన దాన్ని. ఈ కారణం చేతనే నేను నవల్స్ ఎక్కువ ప్రిఫర్ చేయను. ఆ బల్కీ బుక్ కంప్లీట్ చేసే వరకు సస్పెన్స్ని ఆపుకోవడం నా వల్ల కాదు. అందుకే ఎక్కువ షార్ట్ స్టోరీ కలెక్షనే ఉంది నా దగ్గర. కానీ ఎందుకో సడన్గా నవల్స్ మీద మనసు తిరిగింది నాకు. ట్రై చేద్దాంలే అనుకుని కొంత రీసెర్చ్ చేసి లాస్ట్ త్రీ వీక్స్లో ఈ three books back to back చదివాను. అవేంటంటే, number one Eleanor Oliphant Is Completely Fine, authored by Gail Honeyman. ఈ బుక్తోనే స్టార్ట్ చేశాను. సింపుల్ ప్లాట్, పెద్దగా సస్పెన్స్ ఎలిమెంట్స్ ఏమీ ఉండవు. A plain story about a lonely woman. కాబట్టి ఈ బుక్ చదవడానికి నేను నియర్లీ టెన్ డేస్ తీసుకున్నాను. స్లోగా చాప్టర్ బై చాప్టర్ చదువుతూ నా ఇంగ్లీష్ వొకాబులరీని ఇంప్రూవ్ చేసుకోవడం మీద ఫోకస్ చేస్తూ చదివాను. అలాగని ఇదేం బోరింగ్ స్టోరీ కాదు, వెరీ ఇంట్రెస్టింగ్ రీడ్. ఒక లోన్లీ ఉమెన్, ఫాదర్ ఎవరో తెలీదు, మదర్కి ఏమైందో, ఎందుకు తాను చిన్నతనం నుండి ఒంటరిగా ఉందో తాను గుర్తు చేసుకోవడానికి కూడా ఇష్టపడట్లేదు. వారానికి ఒకసారి వాళ్ళ అమ్మతో ఫోన్లో మాట్లాడుతుంది. ఫ్రెండ్స్ ఎవరూ లేరు. ఆఫీస్లో అందరూ తన గురించి గాసిప్ చేసుకునే వాళ్ళే. చైల్డ్హుడ్లో జరిగిన ఫైర్ యాక్సిడెంట్ వల్ల తన ఫేస్ మీద డిస్టార్టెడ్ స్కిన్ ప్యాచ్ ఒకటి ఉంటుంది. కానీ ఆ యాక్సిడెంట్ ఎందుకు జరిగిందో తనకు తెలియదు, చివరి వరకు మనకు కూడా తెలియదు. లాస్ట్లో ఒక చిన్న సటిల్ ట్విస్ట్. మొత్తానికి చాలా బాగుంది. ఒక psychological and therapy based story. Loneliness and kindness ఈ స్టోరీ యొక్క themes. Very light hearted and funny narration. తప్పకుండా చదవడానికి ట్రై చేయండి. I know you love it. Next book Holes by Louis Sachar. Actually ఇది టీనేజర్స్కి రికమెండ్ చేసే బుక్. మా పెద్దోడికి వాడి చెల్లి కియా తన ఫస్ట్ రాఖీ సందర్భంగా గిఫ్ట్ చేసింది. నేను కూడా పిల్లల బుక్ నాకెందుకులే అని వదిలేశాను. బట్ చెప్పానుగా నవల్స్కి మూడొచ్చిందని. సర్లే ట్రై చేద్దామని స్టార్ట్ చేశా. పూర్తయ్యే వరకు వదిలిపెట్టలేకపోయా. లెస్ దాన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కంప్లీట్ చేశాను. అంత ఇంట్రెస్టింగ్గా ఆథర్ ఈ బుక్ని రాశారు. ఇదే టైటిల్తో ఈ బుక్ని మూవీగా కూడా అడాప్ట్ చేశారు. స్టాన్లీ ఎల్నాట్స్ అనే అబ్బాయి స్టోరీ ఇది. తన గ్రేట్ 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 గ్రాండ్ ఫాదర్కి కలిగిన కర్స్ వల్లనే, శాపం వల్లనే వాళ్ళ ఫ్యామిలీ అంతా కష్టాలు పడుతూ ఉంటారని వాళ్ళ నమ్మకం. However, actions and consequences and role of కర్మని చాలా ఇంట్రిగ్యూయింగ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా చెప్పారు ఆథర్ ఈ స్టోరీలో.
తాను చెయ్యని తప్పుకి స్టాన్లీ ఎల్నాన్స్ గ్రీనరీయే లేని క్యాంప్ గ్రీన్ లేక్లో పనిష్మెంట్ కంప్లీట్ చేసుకోవడానికి వెళ్తాడు. ఆ క్యాంప్ గ్రీన్ లేక్లో రోజు ఒక five feet deep and five feet wide hole చేయడమే punishment. But how is it related to his destiny and how he survived Camp Green Lake అనేది ఈ స్టోరీ. అక్కడ ఒక భయంకరమైన విచిత్రమైన లిజర్డ్, బల్లి లాంటి ఒక జంతువు ఉంటుంది. అది అన్నిటికంటే భయంకరమైంది. అక్కడ రాటిల్ స్నేక్స్ ఉంటాయి. రాటిల్ స్నేక్స్ కంటే భయంకరమైన జంతువుగా ఈ లిజర్డ్ని వర్ణించారు. మిగతాది మీరు చదివి తెలుసుకోవాలి. Very interesting, very simple language and beautiful writing style. Beginners and teenagers ఈ బుక్ ట్రై చేయొచ్చు. I bet you love it. Mystery kind of a story which gets revealed in phases. So give it a try. The last book, The Silent Patient, written by Alex Michaelides. ఇంటర్నెట్లో చాలా బజ్ క్రియేట్ చేసిన బుక్ ఇది. బహుశా వినే ఉంటారు. ఇది ఒక థ్రిల్లర్. అలీషియా అనే ఒక పెయింటర్ తాను ఎంతగానో ప్రేమించే తన హస్బెండ్ని గన్తో కాల్చి చంపేస్తుంది. చంపినప్పటి నుండి మౌనంలోకి వెళ్ళిపోతుంది. సైలెంట్గా మిగిలిపోతుంది. ఒక్క మాట కూడా మాట్లాడదు. తన క్రైమ్ చేసిందా లేదా, ఏది యాక్సెప్టెన్స్, డినాయల్ ఏది ఉండదు. Complete silence. తను ఎందుకు మాట్లాడటం మానేసింది, తన భర్తను ఎందుకు చంపింది అన్న క్యూరియాసిటీతో థియో ఫేబర్ అనే సైకోథెరపిస్ట్ ఆమెను ట్రీట్ చేయడానికి పూనుకుంటాడు. కొంచెం స్లో పేస్డ్గా, అరే ఇర్రెలవెంట్ అన్నీ చెప్పి స్టోరీని ఎందుకు సాగదీస్తున్నారు అన్న ఫీలింగ్ నాకు కలిగింది స్టార్టింగ్లో. కానీ as the story started developing, ప్రతి ఒక్క క్యారెక్టర్ని వీళ్ళే విలన్ అయి ఉంటారు, వీళ్ళే విలన్ అయి ఉంటారు అని గెస్ చేస్తూనే ఉన్నాను చివరి వరకు. And the last twist is unbelievable, mind blowing, very great narrative. If you are a lover of thrillers, then you will definitely rank this higher. అంత బాగుంది ఈ ప్లాట్. ఇంకేంటి ఆలస్యం, ఈ బుక్స్లో ఏది మీకు ట్రై చేయాలనిపిస్తుందో నాకు కమెంట్స్లో చెప్పేసి అర్జెంటుగా వెళ్ళి బుక్ చదివేయండి. ఆల్రెడీ మీరు చదివేసే ఉంటే మీ ఒపీనియన్స్ కూడా కామెంట్స్లో యాడ్ చేయండి. అలాగే మీకేమైనా ఇలాంటి మంచి book recommendations ఉంటే నాకు తెలియజేయండి కామెంట్స్లో. Thank you for watching. మరిన్ని బుక్స్తో మళ్ళీ కలుద్దాం.